Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh Pradesh Congress అధ్యక్షురాలిగా షర్మిల నియామకం ఖరారైన వెంటనే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయా? ఆంధ్రప్రదేశ్ సంగతి పక్కన పెడితే వైఎస్ కుటుంబంలో మాత్రం రాజకీయాలు శరవేగంగా జరుగుతున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. వైఎస్ షర్మిల నియామకాన్ని ఖరారు చేస్తూ ఏఐసిసి ఆర్డర్స్ రిలీజ్ చేసిన వెంటనే ఆమెకి క్లియరెన్స్ ఇచ్చే విధంగా ప్రస్తుత పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు తన రాజీనామాను సమర్పించారు. అలానే అధిష్టానం సూచనల మేరకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో మరింత బలోపేతం చేయడం, అలానే అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ముందడుగు వేస్తున్నట్టు కాంగ్రెస్ నేతలు, శ్రేణులు వరుసగా ప్రకటనలు చేశారు. షర్మిల కూడా తనపై ఉంచినటువంటి నమ్మకానికి ఆమె బదులు చెబుతూ ఏఐసిసికి కృతజ్ఞతలు చెప్పినటువంటి పరిస్థితి, తన శక్తి వంచన లేకుండా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేస్తారనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అలానే షర్మిల రాక ఖరారైన వెంటనే మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో పాటు పలువురు పాత కాంగ్రెస్ నేతలు మరోసారి టచ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే క్రమంలో వైఎస్ కుటుంబంలో కూడా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఇప్పటివరకు కడప ఎంపీ సీటు చుట్టూ జరిగినటువంటి రాజకీయాలకు ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్గా మారిపోతున్నటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి కారణం వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె వైఎస్ సునీత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారనే సంకేతాలు స్పష్టంగా వస్తున్నాయి. అలానే పీసీసీ చీఫ్గా షర్మిల పగ్గాలు చేపట్టిన వెంటనే తొలి జాయినింగ్ సునీతనే ఉంటుంది అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఈసారి రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలకి సంబంధించి కడప ఎంపీ బరిలో సునీత నిలబడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని ఆమె సన్నిహిత వర్గాలు చెబుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఇదే సీటు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఎవరు పై చేయి సాధించాలనేటువంటి క్రమంలోనే వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిందనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. గతంలో ఈ సీటుకి కడప ఎంపీగా వైఎస్ వివేక రిప్రజెంట్ చేశారు. తర్వాతి పరిణామాల్లో వైఎస్ మరణానంతరం జరిగినటువంటి ఈక్వేషన్స్లో ఆయన అనూహ్యంగా కాంగ్రెస్ వైపు నిలబడ్డారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడినటువంటి క్రమంలో కడప నుంచి వివేకానంద రెడ్డిని వివేకానంద రెడ్డి కాంగ్రెస్లో ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డికి అవకాశం కల్పించారు. అదే క్రమంలో రెండు వేల పదహారు తర్వాత జరిగిన పరిణామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వివేక రావడం, ఆ సీటు పైన ఆయన ఆశలు పెంచుకోవడం, ఈ క్రమంలోనే ఒక పట్టు విడుపు లేనటువంటి పంతాల ధోరణి ఆ కుటుంబంలో రాజుకుంది అనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలోనే వైఎస్ వివేక హత్య జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అయితే ఈ ఆరోపణల మాట ఎలా ఉన్నప్పటికీ కూడా కడప బరిలో నిలవాలి అనేటువంటి సంకేతాలు ఇప్పుడు వైఎస్ వివేక కుమార్తె సునీత చాలా స్పష్టంగా ఇస్తున్నారు.
పైగా షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు స్వీకరిస్తున్నటువంటి తరుణంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో నిలబడి తన తండ్రి తరపున పోరాట పటిమను కొనసాగించాలని భావిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసు విషయంలో అనేక సందర్భాల్లో ఇంప్లీడ్ అవుతూ అనేక కేసుల్లో వెళ్ళినటువంటి సునీత వైఎస్ వివేక హత్య వెనుక ఉన్న రహస్యాల్ని ప్రపంచానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తారని శపథం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అవినాష్ రెడ్డి పైన సునీత బరిలో దిగితే అక్కడి రాజకీయ సమీకరణలు కూడా శరవేగంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. పైగా సునీత కడప బరిలో నిలిచేటువంటి క్రమంలో కడప జిల్లా రాజకీయాలపైన కూడా దీని ప్రభావం చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మాజీ కాంగ్రెస్ నేతలు కొందరు మరొకసారి వైఎస్ షర్మిలతో టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అలానే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సన్నిహితంగా మెలిగినటువంటి నేతలు కూడా కాంగ్రెస్లో మరోసారి క్రియాశీలం కాబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కడప బరిలో సునీత నిలవడం ఖాయమనేటువంటి మాట వినిపిస్తోంది. ఈ క్రమంలో వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టడానికి ముందరే పూర్తి స్థాయి వ్యూహరచనని సిద్ధం చేశారని ఆమె సన్నిహిత వర్గాలు అంటున్నాయి. సో కడప బరిలో కనుక వైఎస్ సునీత నిలబడితే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కుటుంబంలోనే నువ్వా నేనా అనేటువంటి ధోరణి అటు షర్మిల వర్సెస్ జగన్ కాబోతుందా? అలానే సునీతని ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు, ప్రస్తుత ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి పట్ల ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంటుందనేది ఈ ఎన్నికల్లో కీలకంగా మారేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ సునీత మాత్రం ఇప్పటికే తన ప్రణాళికను ఖరారు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే పగ్గాలు చేపట్టిన వెంటనే షర్మిల ఆమె జాయినింగ్ని ఖరారు చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఢిల్లీ పెద్దల నుంచి కూడా మద్దతు లభించినట్టుగా తెలుస్తుంది. వారి ఆశీస్సులతోనే పార్టీని బలోపేతం చేసేటువంటి ప్రక్రియ, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టపరిచేటువంటి వ్యూహాన్ని షర్మిల సిద్ధం చేసుకున్నారు. రాబోయేటువంటి ఎన్నికల్లో కనీసం పదిహేను శాతానికి తగ్గకుండా ఓటు బ్యాంకు సాధించడం, దానికి తగినన్ని సీట్లు దక్కించుకోవడమే లక్ష్యం అనేటువంటి సంకేతాలు ఆమె సన్నిహితులు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనే కడప ఎంపీ సీటు పైన ఆసక్తి రేకెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.